Hi, good morning. నువ్వేనా రాజావు? ఆరంభం నేనే చంపేద్దాం అనుకున్నాను, నువ్వు ముగించావు. పైకి వస్తావు.
ఓ,
చెయ్యి చెయ్యి చెయ్యి.
ఇతడేనా మీ నాయకుడు?
చిచ్చి, ఈ దొంగ మొహం మా బావ, ఈ గ్రూపుకి తోక.
ఏరా బావా, నేను తోకనా? మరి మీరంతా ఎవర్రా?
కొమ్ములు.
మీ గొడవలన్నీ ఇక్కడ తీసుకురాకండి. మీ నాయకుడిని చూడాలి.
ఇక్కడ నాయకుడే లేడు.
నాయకుడు లేని కోట, తల లేని మొండెం.
ఇంతలోనే ఎందుకు తొందరపడతావు?
ఈ కోటకు నాయకురాలుంది, దేవి.
దేవి.
బాస్, రాజా జీవిత చరిత్ర అంతా రాసుకుని వచ్చాను.
చదువు.
రాజా ఎత్తు ఐదడుగుల తొమ్మిది అంగుళాలు, వయస్సు సుమారు ముప్పై ఐదు. విశేష లక్షణాలు: రాజా కుడికాలికి ఆరు వ్రేళ్లుండును. అతడేమో కరాతే ఎందు సాటిలేని మేటి అంటారు. కత్తి యుద్ధంలోనూ నిపుణుడు. ఆంగ్లం, హిందీ, తెలుగు, తమిళ్ మొదలగు భాషల్లో ధారాళంగా మాట్లాడగలడు. లోకంలోని ప్రసిద్ధమైన స్మగ్లర్సులో అతను ఒకడు. మొదటి మారుగా బొంబాయిలో ఆనందనే పోలీస్ అధికారికి పట్టుబడి జైల్లో ఉన్నాడు.
Okay.
Devi Devi.
Good morning mister Raja.
Glad to meet you.
Stop there. Raja, మన వృత్తి ధర్మ ప్రకారం మాకు నీ మీద సంపూర్ణ విశ్వాసం కలిగే వరకు మేం చేసే టెస్ట్లన్నిటికీ నీవు నిలబడాలి.
నాకెందుకు మీరు టెస్టులు పెట్టడం? నేనేమైనా మీ దగ్గర ఉద్యోగం అడిగానా? నన్ను మీరేగా ఇక్కడికి తీసుకొచ్చారు.
నీవే రాజావని నమ్మి తీసుకురమ్మన్నాను. ఒకసారి పరీక్షించిన తరువాత మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఏదెలా ఉన్నా నేను నా అనుచరులు కూడా నువ్వే నిజమైన రాజావని తెలుసుకోవాలి కదా.
<laughs> Okay, go ahead, I'm ready. మీ టెస్ట్లు ఏమిటి?
రాణి, రాజా కుడికాలకున్న షూ తీసి ఆరు వేళ్లున్నాయేమో చూద్దాం.
బాస్. Yes boss.
Mem Saab, are you satisfied?
రాజా, నువ్వు కత్తి యుద్ధంలో ప్రవీణుడు అని చెప్తుంటారు. నీ వీరత్వం కొంచెం చూద్దామా?
నీతోనే నేను రెడీ.
Well done, well done. Dayan.
తరువాత ఎవరు?